ఢిల్లీ సుల్తాన్కు సంబంధించినటువంటి పార్ట్ టూలో బిట్ బ్యాంక్ ఒకసారి మనం చూద్దాం. ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో శ్వాసకు సంబంధించినటువంటి అంశాలన్నీ మీకు అందులో పొందుపరుస్తాం. అందులో భాగంగానే మీకు మనకు సంబంధించిన బుక్ కూడా ఉంది. ఇది జీకే జీకే బుక్ కూడా ఆల్రెడీ మన యాప్లో అవైలబుల్లో ఉంది. చాలా మంచి బుక్, అద్భుతంగా ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు చూడండి. Okay right. So ఆలస్యం లేకుండా క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న ఒకసారి చూడండి. సరైన స్టేట్మెంట్ను కనుగొనమన్నాడు. అంటే ఢిల్లీ సుల్తాన్కు సంబంధించిన సరైన స్టేట్మెంట్. సరైన స్టేట్మెంట్ ఏదనంటే ఆప్షన్ ఏ అనేది సరైన స్టేట్మెంట్. ఎట్లా అంటే పన్నెండు వందల ఆరు ఏడీలో లాహోర్ని రాజధానిగా చేసుకొని బానిస వంశం అనేది ఉంటుంది. అంటే సో బానిస వంశం రాజధాని అనేది లాహోర్. ఇది సరైన స్టేట్మెంట్. రెండో ప్రశ్న, ఇవి పురావస్తు మూలాలు. ఇప్పుడు ఏవే పురావస్తు మూలాలు? వస్తు అవశేషాలు, వస్తువులను బట్టి కూడా మనము చెప్తాం. నెక్స్ట్ నాణ్యాలు, నాణ్యాలను కూడా మనం కాల్కులేషన్ చేస్తాం. స్మారక చిహ్నాలు, స్మారక చిహ్నాలు కూడా చేస్తాం. అంటే రైట్, ఓకేనా? సో ఆప్షన్ డి పైవన్నీ అనేది దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. చెహల్గని అంటే ఏంది? చెహల్గని అంటే నలభై మంది ప్రభువుల యొక్క సమూహాన్ని ఎడుకని మనం చెహల్గని అంటాం. ఆప్షన్ త్రీ సరైన సమాధానం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, జలాలుద్దీన్ ఖిల్జీ ఎవరి చేత హత్య చేయబడ్డాడు అని అన్నాడు ప్రశ్న. ఎవరి చేత హత్య చేయబడ్డాడంటే తన అల్లుడి చేతనే చంపబడ్డాడు అతను. నెక్స్ట్ ఐదో ప్రశ్న చూడండి, తైమూర్ రైట్ ఓకే ఏ ప్రాంతానికి చెందినవాడు అన్నాడు. తైమూర్ ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే మధ్య ఆసియా ప్రాంతానికి చెందినవాడు తైమూర్. నెక్స్ట్ తైమూర్ ఏ సంవత్సరంలో భారతదేశాన్ని ఆక్రమించాడు అన్నాడు. ఆయన పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో భారతదేశాన్ని ఆక్రమించడం జరిగింది తైమూర్ అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్తాల గవర్నర్ను డాష్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు ఇక్తాల గవర్నర్ని? ముక్తీస్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, క్రింది వానిలో ఏది సుల్తానత్ సుల్తానత్ నిర్మాణం కాదన్నాడు. అక్కడ మీరు జాగ్రత్తగా చూస్తే ఢిల్లీ సుల్తాన్లు ఏ వీటిని నిర్మాణించున్నారు అని అడిగాడు. అక్కడ అక్కడ ఎర్రకోట అనేటువంటిది ఆప్షన్లో ఉంది. ఈ ఎర్రకోటను ఢిల్లీ సుల్తాన్ నిర్మించలేదు. ఎర్రకోట నిర్మించింది ఎవరంటే షాజహాన్. షాజహాన్ బిలాంగ్స్ టు మొఘల చక్రవర్తి. ఇప్పుడు కుతుబ్ మినార్ ఢిల్లీ సుల్తాన్ నిర్మాణమే, అలై దర్వాజా ఢిల్లీ సుల్తాన్దే, మరి అదేవిధంగా అలై మీనార్, ఇవన్నీ కూడా ఢిల్లీ సుల్తాన్ల కాలంలో నిర్మించబడిన నిర్మాణాలు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఆల్బెరూని డాష్తో ఆదరించబడ్డ పర్షియన్ పండితుడు.
మహమ్మద్ గజీని ఆదరించినాడు ఆయన్ని. ఎవరిని? ఆల్ బెరూన్ని. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ పదో ప్రశ్న. పదో ప్రశ్న చూడండి. ఢిల్లీ సుల్తాన్ సామ్రాజ్యాన్ని డాష్ విభజించారు. ఏ విధంగా విభజించారు? ఇక్తాలుగా విభజించారు. ఓకేనా? నెక్స్ట్ పదకొండో ప్రశ్న. ఈ కాలంలో ప్రజలు తమ ఇళ్లలో నాణ్యాలు ముద్రించారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలోనే కదా ప్రజలందరూ తన ఇళ్లలో నాణ్యాలు ముద్రించారు. నెక్స్ట్ పన్నెండో ప్రశ్నకి వెళ్ళిపోదాం. పన్నెండో ప్రశ్న, రైట్. ఇక్కడ ఏమన్నాడు? అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ అంశంతో ముడిపడి ఉన్నాడు అన్నాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఏ అంశంతో ముడిపడి ఉన్నా అంటే గుర్రాలకి బ్రాండ్ ముద్ర వేసడం, బ్రాండ్గా. ఇప్పుడు మనం కూడా వస్తువుకి ముద్ర వేస్తాం, అదే కదా బ్రాండ్ అది. నెక్స్ట్ పదమూడు ప్రశ్న. అలై దర్వాజాలను నిర్మించారు. ఎవరు నిర్మించారు? అలై కాబట్టి ఆ కాబట్టి అల్లావుద్దీన్ ఖిల్జీ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇవి ఢిల్లీ సుల్తాన్కు సంబంధించినటువంటి పార్ట్ టూ సంబంధించిన బిట్స్. ఓకేనా? ఈ బిట్స్ కూడా చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. ఏమో వీటిలోంచి కూడా వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.